KTR ఏం మాట్లాడిండో ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఇగో నిన్న KTR E D విచారణ తర్వాత KTR ప్రెస్ మీట్ పెట్టిండు. సుమారు ఏడు నిమిషాల ప్రెస్ మీట్. ఏం మాట్లాడిండో చూడండి ఒకసారి.
నువ్వు ముందుకు రా, జడ్జి గారి ముందు కూర్చుందాం. ఏసీబీ జడ్జి అయినా, హైకోర్టు న్యాయమూర్తి గారైనా, లేదా మీకు ఇష్టమైన న్యాయమూర్తి ఎవరి ముందైనా కూర్చుందాం. మీ మీద ఏసీబీ కేసు ఉంది, నా మీద ఏసీబీ కేసు ఉంది, నీ మీద ఈడీ ఛార్జ్ షీట్ చేసింది, నా మీద ఈడీ విచారణ జరుగుతున్నది. మీరు మొత్తం ఈ టీవీలు అన్నీ ఉన్నాయి కదా, న్యాయ మొత్తం మీడియా
ఏ ప్రెస్ మీట్ పెట్టి ఏం మాట్లాడుతున్నాడు? నీ మీద ఈడీ కేసు ఉంది, నా మీద ఈడీ కేసు ఉంది అంటే నువ్వు మంచోని కాదు, నేను మంచోని కాదు అని చెప్తుండు రేవంత్ రెడ్డికి. జనాలకు కూడా చెప్తుండు. ఏం చెప్పాలని, నేను ఈడీ కేసు విచారణకు పోయినా వాళ్ళు అడిగిన ప్రశ్నలకు టకటక సమాధానం చెప్పినా న్యాయ విచారణ ఎదుర్కొంటా, ఎట్లయితే గట్లయితుంది, నేను న్యాయంగానే ఉన్నా, ఏం తప్పు చేయలేదు అని చెప్పాలి. నువ్వు ఈడీ కేసు విచారణ ఎదుర్కొంటున్నావు, నేను ఈడీ కేసు విచారణ ఎదుర్కొంటున్నా, నువ్వు గట్లా అంటావు, నేను గట్లా అంటున్నా అని చెప్తున్నా. ఏంది
ఉంది కదా, లైవ్ టీవీ పెట్టండి. నేను రేవంత్ రెడ్డి గారు ఇద్దరం కూర్చుంటాం న్యాయమూర్తి ముంగట. మీరు ఏ ప్రశ్నను అడగండి కేసుకు సంబంధించి, ఆయన కేసు నా కేసు, ఇద్దరికి లై డిటెక్టర్ పరీక్ష పెట్టండి. ఇద్దరికి కూడా లై డిటెక్టర్ పరీక్ష పెట్టండి. మొత్తం రాష్ట్ర ప్రజలందరూ చూస్తుండగా ఒక యాభై లక్షలు ఇరవై లక్షలు
లైవ్ డిటెక్టర్ పరీక్ష ఎందుకు? అక్కడ ఆల్రెడీ ఈడీ విచారణ కొనసాగుతుంది, తర్వాత సిఐ సిబిఐ విచారణ కొనసాగుతుంది. నీకు దమ్ముంటే వాళ్ళ ముందు ఆన్సర్లు చేయి, లేకపోతే నువ్వు తప్పు చేసినావని తేలితే జైలుకు పంపిస్తారు, ఇటు తిహార్ జైలుకు చంచల్గూడ జైలుకు పంపిస్తారు. అది రెడీగా ఉండు. కానీ నీకు కోర్టులో నీ లాయర్ తోటి లేకపోతే సిబిఐని ఎట్లా ఎదుర్కోవాలి, ఈడీని ఎట్లా ఎదుర్కోవాలి అట్లా ఆలోచించు. ఇది వచ్చి రేవంత్ రెడ్డి మీద ప్రెస్ మీట్ పెడుతుండ్రు. రేవంత్ రెడ్డి ఏమన్నా సిబిఐని తయారు చేసిండా? రేవంత్ రెడ్డి ఏమన్నా ఈడీని తయారు చేసిండా? కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉంటుంది. మరి వాళ్ళతో మీ అయ్యా మంచిగానే ఉండే కదా, పోయి బదిలాడో ఏదో వేసి కేసు లేకుండా వేసుకోవచ్చు కదా. కవితను ఎట్లయితే తీసుకొచ్చిర్రో నిన్ను కూడా అట్లా చేస్తే బాగుంటుంది. రేవంత్ రెడ్డి నువ్వు గట్లోనివే, నేను గట్లా అంటూనే, నువ్వు గట్లా అంటూనివే, నువ్వు ఈడీ కేసులో ఇరికినావు, నేను ఈడీ కేసులో ఇరికినా, నువ్వు సక్కటోనివే, నేను సక్కటోనే, లైవ్ డిటెక్టర్ పరీక్ష పెట్టు అంటే సిబిఐ మీద నమ్మకం లేదు, ఈడీ మీద నమ్మకం లేదు, ఎవరి మీద నమ్మకం లేదు, ఎవరి మీద నమ్మకం లేకుండా లైవ్ డిటెక్టర్ పరీక్ష పెట్టు అంటుండు.
లేకపోతే ఈ పది కోట్ల రూపాయలతోని అనవసరంగా ప్రజాధనం దుర్వినియోగం అయ్యే విధంగా, ఇంతమంది ఉన్నతాధికారుల టైం వేస్ట్ అయ్యే విధంగా, ఇంతమంది మీడియా సంస్థల టైం వేస్ట్ అయ్యే విధంగా ఈ కక్ష సాధింపు విచారణ మంచిది కాదు. నేను రెడీగా ఉన్న రేవంత్ రెడ్డి, నీకు ధైర్యం ఉంటే ముందుకు రా. నీ జూబ్లీహిల్స్ ప్యాలెస్
సిబిఐ మీద పెట్టాలి, సిబిఐ మీద ప్రెస్ మీట్ పెట్టి చెప్పాలి దమ్ముంటే, ఈడీ మీద ప్రెస్ మీట్ పెట్టి చెప్పాలి, అధికారులు మీరు తప్పు అడుగుతుర్రు, మీ కథ ఏంది అని చెప్పి దమ్ముంటే పెట్టాలి. మోడీ మీద పెట్టాలి, బీజేపీ ప్రభుత్వం మీద పెట్టాలి. వచ్చి రేవంత్ రెడ్డి మీద పడ్డాడు శాతగాక. ఈయన పెట్టింది ప్రెస్ మీటింగ్ ఏడు నిమిషాలు పెట్టిండు. ఏడు నిమిషాలల్లా టెన్షన్ తట్టుకోలేక మూడు భాషలలో మాట్లాడిండు, తెలుగు, హిందీ, ఇంగ్లీష్. ఏం మాట్లాడుతున్నా అర్థమవుతలేదు. ఎంతసేపు రేవంత్ రెడ్డి మీదనే ప్రెస్ మీట్ పెట్టిండు. రేవంత్ రెడ్డి ఏదో పిలిచి సిబిఐ దాంట్లోకో లేకపోతే ఈడీ దాంట్లోకో పిలిచి ఆయన రేవంత్ రెడ్డి ప్రశ్నలు అడిగితే ఈయన ఆ ప్రశ్నలకు ఆన్సర్ లేక ఇబ్బంది పడి బయటకు వచ్చి రేవంత్ రెడ్డి ఇట్లా అడుగుతుండు ప్రశ్నలు, ఇది తప్పు అని చెప్పినట్టుంది. ఇది రేవంత్ రెడ్డి దగ్గరికి పోలే కదా, రేవంత్ రెడ్డి ప్రశ్నలు అడగలే కదా. సిబిఐ ఈడీ వాళ్ళు అడిగిర్రు, మొన్న సిబిఐ వాళ్ళు అడిగిర్రు. వాళ్ళ మీద ప్రెస్ మీట్ పెట్టు, వాళ్ళు తప్పుడు క్వశ్చన్లు అడుగుతుర్రు, వాళ్ళు మంచోళ్ళు కాదు, వాళ్ళు ఇట్లా అడుగుతుర్రు, వాళ్ళు ఎట్లా అడగాలో కూడా చెప్తామా ఏంది?
అయినా సరే, లేదా న్యాయమూర్తి ఇంట్లో అయినా సరే, ఏసీబీ న్యాయమూర్తి ఇంట్లో అయినా సరే, కోర్టులో అయినా సరే, లేదా ఈడీ ఆఫీస్లో అయినా సరే, ఎక్కడైనా నేను లై డిటెక్టర్ పరీక్షకు సిద్ధం. నువ్వు కూడా రా, ఇద్దరం కూర్చుందాం. దొంగెవరో, ఎవరేందో, ఎవరి నిజాయితీ ఏందో రాష్ట్రం మొత్తం చూస్తుంది. నీకు ధైర్యం ఉంటే వెంటనే
KTR ఈడీ చెప్పినటువంటి ప్రశ్నలకు చెప్పి ఆ ఉక్కిరి బిక్కిరి పడి బయటకు వచ్చి టెన్షన్తో ప్రెస్ మీట్ పెట్టి ఎంత సీరియస్గా మాట్లాడుతుంటే పక్కనున్న మాజీ మంత్రి గంగుల కమలాకర్ ఎంత సీరియస్గా వింటుండో చూడుర్రి ఒకసారి
నిర్ణయం తీసుకో. డేట్ నువ్వే చెప్పు, టైం मैं भी लगाऊंगा.
చూడండి, ఎంత ఎంత సీరియస్గా వింటుండో మొత్తం మీద.
कोर्ट जज या हाई कोर्ट जज या पर्सन ऑफ your choice, कोई रिटायर्ड जज भी ठीक। मीडिया को लाइव लगा दो, पूरे तेलंगाना को देखने दो कि कौन झूठ बोल रहा है, कौन सही बोल रहा है। फिर ये बेवजह जो खर्च हो रहा है, दस करोड़ से ज्यादा रकम।
KTR అంత సీరియస్గా ప్రెస్ మీట్ పెట్టి ఆయనకున్న ఇబ్బందిని చెప్తుంటే ఎంత సీరియస్గా గంగుల కమలాకర్ వింటుండో చూడుర్రి. సొల్లు చెప్పినట్టే ఉంది KTR. ఆయనకు నిద్ర వస్తుంది పక్కన విని విని విని. ఏడు నిమిషాలు పెట్టింది, ఏడు గంటలు ప్రెస్ మీట్ పెట్టలే, ఎన్ని నిమిషాలలో పక్కన లేవటటువంటి గంగుల కమలాకర్కే నిద్ర వస్తుంది. ఇట్లా నిన్న ప్రెస్ మీట్ పెట్టిండు. ఇది నిన్న జరిగింది.